సచివాలయంలోన ప్రజల సమస్యలు, విలేజ్ సమస్యలు సమస్యలు చెప్పడానికి వినతి పత్రం ఇవ్వడానికి చూస్తే అధికారులు ఎవరు లేరు. అసలు సచివాలయం ఉందా లేదా? విలేజ్లో వన్ ఇయర్ అయిపోతుంది. విలేజ్లో డ్రైనింగ్ సమస్య, డ్రైనేజీ సమస్య అట్లే ఉంది. తాగడానికి తాగునీటి సమస్య అలాగే ఉంది. కానీ మా సమస్యలు ఇవి ఇవి ఉన్నాయి. ఒక అధికారన్నా ఉన్నారని చూస్తే ఆ స గ్రామ సచివాలయంలోన తాళం వేసిన పరిస్థితి. అసలు ఈ ప్రభుత్వం ఉందా లేకుంటే వాళ్ళు ఏ విధంగా ఎట్లా పనిచేస్తున్నారు ఏం లేదు. ఒక్క అధికారిగానే లేదు. టైం పదకొండు కావస్తుంది, తాళం వేసి ఉంది. మా ప్ర అది వినతి పత్రం ఎవరికి ఇవ్వాలి, ఎవరికి చెప్పాలి? ఒకవేళ సమస్య ఉన్నా తాళం వేసిన అధికారి ఏ విధంగా ఉన్నారు? అలాగే ఈ దీనిపైన ప్రత్యేక స్పందన చేసి
ఓకే.
ఇది ఎంఆర్ ఆఫీస్కి కానీ ఎంపీడీఓ ఆఫీస్కి కానీ పంచాయతీ కార్యదర్శి అయినా ఇక్కడ అసలు విలేజ్కి ఒకసారి వచ్చింది లేదు.
మండల ఆఫీస్.
రెండు విలే రెండు విలేజ్లకు కలిసి ఒక పంచాయతీ అధికారి నాగరాజు నియమించారను అతను చూసింది లేదు, చేసింది లేదు. ఇప్పుడు సచివాలయం వ్యవస్థ నడుస్తుంది అన్నాడు. సచివాలయంలో అసలు ఓపెన్ చేసింది లేదు, ఏమి లేదు. ఇలాగైతే ఇంకా పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి కూడా వెనకడమని చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.